ఇప్పుడు మనం వాముతో karam podi చేసుకుందాము. నేనైతే ఇది వారానికి ఒక్కసారైనా చేస్తుంటానండి. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు. పిల్లలకి తొందరగా జలుబులు, దగ్గులు, అజీర్తి, గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి వస్తుంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మొదటి ముద్ద తిన్నారంటే చాలు, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అండి ఇది. అజీర్తి కానీ డైజెషన్ ప్రాబ్లం కానీ ఇలాంటి ఏవి రాకుండా మంచి సొల్యూషన్ అనమాట. సూపర్ అండి, చాలా బాగుంది, ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీరు ఎప్పుడైనా వాముతో karam podi చేశారా? చేసుంటే చేశామని, చెయ్యని వాళ్ళు చేయలేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు vamu karam podi ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. నేను డ్రైగానే వేయించుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఈ పప్పు కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, పప్పు కలర్ మారిపోతుంది కదా, వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. దీంట్లో టూ టీ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. వీటన్నిటిని వేయించుకోవాలి. ధనియాలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నేను అసలు ఆయిల్ వాడట్లేదు. ఇవి కూడా కొంచెం కలర్ మారిపోయినాయి కదా, వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వాము వేసుకోవాలి. ఈ వామును కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వాము చాలా హెల్దీ అండి. రోజు కంపల్సరీ వామును తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి ఈ చలికాలంలో, వర్షాకాలంలో బాగా దగ్గులు, జలుబులు, అజీర్తి అలాంటివి వస్తుంటాయి కదా. అన్నం తినేటప్పుడు మొదటి రెండు ముద్దలు ఈ వాము పొడితో తింటే చాలా హెల్దీ అన్నమాట. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది ఇది. ఇదిగోండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని కూడా ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకోవాలి. అందుకని నేను ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. నాలుగైదు ఎండుమిర్చి, మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం కలర్ మారినప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కడిగి ఆరబెట్టిన కరివేపాకు. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ మొత్తం స్కిప్ చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఇంకా ఇంకా హాఫ్ టీ స్పూన్ వేసుకొని చేసుకున్నా పర్లేదు.
స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనం క్రిస్పీగా చేసుకుంటే ఈ పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదిగోండి, కరివేపాకు పొరపొరలాడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ మొత్తం చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిన ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, రెండు అంటే రెండు రెమ్మలు చింతపండు వేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని తిప్పాలి ముందుగా, అంటే మనం ధనియాలు అవి వేయకముందు ఒకసారి తిప్పాలి. ఇదిగోండి, ఇలా పొడి అయిన తర్వాత ఈ వేయించుకున్న వాము, పప్పులు ఇవన్నీ వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మళ్ళీ మెత్తగా పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని గాజు సీసాల్లో పెట్టుకుని మనం స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు తినొచ్చు. రోజు మొదటి ముద్ద ఈ పొడితో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. డైజెషన్ బాగా అవుతుంది. మనకు బాడీకి కావాల్సిన కాల్షియం అవి బాగా అందుతాయి. వీటిని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. టేస్ట్ సరి చూసుకోండి, కావాలనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పొడి అయితే నేను వారానికి ఒక్కసారైనా చేస్తుంటానండి. ఎందుకంటే పిల్లలకి అజీర్తి, జలుబులు, దగ్గులు ఏవి రాకుండా ఉంటాయి. అసలు ఈ చలికాలం, వర్షాకాలంలో అయితే కంపల్సరీ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని మొదటి ముద్ద ఈ పొడితో తినాలి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి హెల్దీ కూడా. సూపర్ అండి, చాలా బాగుంది. ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు తినొచ్చు. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.